ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ కోడి వెనుక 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 నడుస్తుంది. సో చాలామందిది అయితే ఈ మధ్యలో అదే ప్రాబ్లం. నా వీడియో మాత్రం ఎండ్ వరకు అయితే చూడండి. ఎవరైతే లైక్ కొడతారో వాళ్ళకి మాత్రమే ఈ కోడికి ఏం మెడిసిన్ వాడాలని కనిపిస్తుంది, లైక్ కొట్టని వాళ్ళకి కనిపించదు. సో కంపల్సరీ మన వీడియోని అయితే ఒక లైక్ అయితే కొట్టండి. క్లియర్గా నేను చెప్తాను, వీడియో ఎండ్ వరకు చూడండి. చాలామంది నాకు ఆంధ్ర నుండి తెలంగాణ నుంచి ఇలాంటి వైరస్ వచ్చింది సార్ ఏం చేయాలని అయితే చాలామంది అయితే వీడియోస్ అయితే నాకు పెడుతూనే ఉన్నారు. సో వాటి కోసం మీరు ఏం చేయాలి అంటే, ఈ డిస్ప్లే పైన ఒక మెడిసిన్ అయిపోయి అయితే కనిపిస్తుంది, దాని పేరు వచ్చేసి హ్యావిట్ ఇంజెక్షన్. అది ప్రతి ఒక్క వెటనరీ షాప్లో అయితే అది ఉంటుంది. హ్యావిట్ ఇంజెక్షన్ అంటే ఇస్తారు, మల్టీవిటమిన్ అది. అది తీసుకొచ్చి జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ వేయండి. Havit injection zero point five M L రోజు ఇడిచి రోజు, ఆల్టర్నేట్ డేస్, ఒక రోజు తప్పించి ఒక రోజు, ఒక రోజు తప్పించి ఒక రోజు, అట్లా మూడు రోజులు వేయండి. సో ఇంకొక మెడిసిన్ ఆడ కనిపిస్తుంది కదా, అది ఇన్రోసిన్ బిహెచ్, దాని పేరు ఇన్రోసిన్ బిహెచ్. ఇది కూడా వెటనరీ షాప్లోనే ఉంటుంది. అది తీసుకొచ్చి వన్ లీటర్ వాటర్లో టూ ఎంఎల్ వేయండి. వన్ లీటర్ వాటర్లో టూ ఎంఎల్ వేయండి. వేసి నీళ్ళని మంచిగా కలిపి ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఆ నీళ్ళు వేయండి. అట్లా వేస్తే మాత్రం రికవర్ అవుతుంది. చాలామంది మళ్ళీ కామెంట్ పెడతారు డైరెక్ట్ నోట్లో పోయి వచ్చా మెడిసిన్ అని. డైరెక్ట్ నోట్లో పోర్చే పరిస్థితి అయితే నేను ఫస్టే చెప్పేటోని డైరెక్ట్ నోట్లో పోయండి అని. కానీ డైరెక్ట్ నోట్లో పోయొద్దు, వాటర్లో కలిపి ఫోర్ ఫైవ్ డేస్ కంపల్సరీ ఇవ్వాలి. ఒక వన్ వీక్ ఇవ్వండి, ప్రాబ్లం లేదు. ఇంజెక్షన్ వచ్చేసి alternate days, day by day day by day day by day three times అయితే చేయండి. కంట్రోల్ అయిందా లేదా అనేది మాత్రం నాకు మళ్ళీ కామెంట్ పెట్టండి. ఇంకొక విషయం ఏంటంటే, కోడి పైన బయో బూస్టర్ స్ప్రే చేయండి. కోడి పైన బయో బూస్టర్ స్ప్రే చేయండి. మంచి డైట్ ఇవ్వాలి. మంచి డైట్ అంటే ఒక రోజుకి ఒక ఎగ్ అయితే ఇవ్వండి దానికి. డైట్ రోజు ఒక ఎగ్ బాయిల్ చేసి అందులో ఎల్లో కలర్ తీసేసి వైట్ కలర్ రోజు ఒకటి ఇవ్వండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే డ్రై ఫిష్, అంటే డ్రై ఫిష్ అంటే ఎండు చేపలు ఏదైనా పర్లేదు, రొయ్యలు కావచ్చు, రొయ్యల పొట్టు అయినా పర్లేదు, రొయ్యలైనా పర్లేదు, కంపల్సరీ డ్రై ఫిష్ ఇవ్వండి. డైట్ కంపల్సరీ ఇవ్వాలి. మళ్ళీ సజ్జలు, రాగులు ఎలా మామూలుగా మీరు ఏది ఇస్తారో అది వేయండి. సజ్జలు, రాగులు, డ్రై ఫిష్, కోడిగుడ్డు, సోయాబీన్ అనేది మళ్ళీ అది ఉంటుంది, ఫీడ్ షాప్లో సోయాబీన్ ఉంటుంది. అది రోజు ఒక పది గ్రాములు పెట్టండి సోయాబీన్. కంపల్సరీ డ్రై ఫిష్ అయితే ఇవ్వండి. ఇస్తే మాత్రం అది స్లోగా రికవర్ అవుతుంది, వేయగానే రికవర్ అవ్వదు. చాలామంది ఒక రోజు వేస్తారు సార్ కోడి అలాగే ఉందంటే, ఒక్కొక్కసారి ఒక చాలా టైం పడుతుంది, ఒక్కొక్కసారి వన్ మంత్ టైం పడుతుంది, ఫిఫ్టీన్ డేస్ టైం పడుతుంది, ఒక్కొక్కటి టూ డేస్ త్రీ డేస్లో రికవర్ అవుతుంది. ఎప్పుడు రికవర్ అవుతామైతే చెప్పలేము, మనమైతే ప్రయత్నం చేయాలి.